సో పెద్ద గ్లిమ్స్ చూసారా, అలా అనిపించింది?
పెద్ది మాత్రం చాలా పెద్దగా ప్లాన్ చేసినట్టు అనిపించింది అన్న. ఊచ కోత నిజంగా చెప్తున్నా. ఒక్క నిమిషము 5 నిమిషం 5 సెకండ్లు ఉంది కానీ చెప్తున్నా పగిలిపోయింది అని చెప్తున్నా. ఈ గ్లిమ్స్ చూసిన తర్వాత నాకు తెలిసి న్యాచురల్ స్టార్ నాన్న బాధపడుతున్నాను. ఎందుకంటే దసరా సినిమాలో ఒక షాట్ ఉంటుంది, చాలా అగ్రెసివ్ కొడతాడు. ఆ షాట్ కానీ జెర్సీలో ఆ క్రికెట్ గురించి ఉంటుంది. ఇట్లాంటి షాట్ని ఎక్కడ కొట్టలేదన్న బాధ మాత్రం పక్క కలిగి ఉంటుంది. అంత చాలా బాగుందన్న. చెప్తున్నా స్టార్టింగ్ డైలాగ్ వాడారన్న, ఒకే పని చేయనికే ఒకే రకంగా బతకనికే ఇంత పెద్ద బతికేందుకు, ఏం చేసిన సార్ భూమి మీద ఉన్నప్పుడు చేయాలి అన్న డైలాగ్ చెప్పిండు. చాలా మందికి ఇన్స్పిరేషన్ కలిగిందన్న. అంటే ఏం పనికి రాదన్న వాళ్ళకి ఒక మంచి సాలిడ్ గా ఊరు వాడు ఒక మాస్ మెసేజ్ ఇచ్చిన ఫీలింగ్ అది కలిగిందన్న. ఒక సీన్ చూసినా అన్న అట్లా సంచేడు చింపి ఇట్లా పోతుంటే మస్తు అనిపించింది అన్న. అది కానీ లాస్ట్ లో సీన్ కానీ మాత్రం చాలా చాలా బాగుంది. నాకైతే చాలా బాగా నచ్చింది. లాస్ట్ షాట్ మాత్రం మస్తు కొట్టినా. ప్రతి ఒక్క క్రికెట్ ఫ్యాన్స్ కానీ Ram Charan ఫ్యాన్స్ కానీ ప్రతి ఒక్కరు కూడా హ్యాపీ ఫీల్ అవుతారు.
అలాగే రహమాన్ గారి మ్యూజిక్ ఎలా అనిపించింది?
ఓ చాలా బాగుంది అన్న. పెద్ది పెద్ది అని బాగా వేసాడు. నాకు మ్యూజిక్ చాలా బాగా అనిపించింది. At the same time starting లో సుకుమార్ రైటింగ్స్ అని అన్నారు. సుకుమార్ రైటింగ్ ఆటోమేటిక్ ఉన్నాను కదా అని వాళ్ళ కాంబినేషన్ ఎంత పెద్ద అయిపోయింది రంగస్థలం మాకు తెలుసు కాబట్టి, సో అదే బ్యాక్ డ్రాప్ లో వస్తున్న మూవీ కాబట్టి చాలా చాలా బాగుంది అన్న. లుక్స్ మాత్రం ఏముందన్న, మాస్ మాస్ ఊరా మాస్ చించి పడేశాడు.
అయితే బుచ్చిబాబు గారికి ఇది రెండో సినిమా, మరి ఆయన డైరెక్షన్ అంతా సెట్ అయింది అనుకోవచ్చా?
సెట్ అన్న నిజంగా మన గ్లిమ్స్ ద్వారా అర్థమవుతుంది. నిజంగా గేమ్ చేంజర్ మేము అనుకున్నాం, అది కూడా ఒక 6 నెలల ముందే మాకు తెలిసిపోయింది అది ఫ్లాప్ మూవీ అని. ఎందుకంటే ఆ గ్లిమ్స్ బట్టి మనకు అర్థమవుతుంది. ఈ గ్లిమ్స్ చూడగానే అర్థమవుతుంది ఇది ఒక సాలిడ్ మూవీ అన్న. పెద్ది 2 అక్షరాల పేరు, పుష్ప 2 అక్షరాల పేరు. పెద్దినే మన పుష్ప డైరెక్ట్ చేసిన సుకుమార్, పెద్దిని డైరెక్ట్ చేసిన సుకుమార్ అసిస్టెంట్ బుచ్చిబాబు. మన Sukumar writings 100% Pushpa range movie అనేది 100% పుష్ప రేంజ్ దాటుకు పుష్ప రేంజ్ కూడా బద్దలు కొట్టి మంచి టోటల్ మంచి పద్ధతిన ఈ సినిమా ఏంటంటే మొన్న ట్వీట్ చేశాడు మన Ram Charan, this is fight for identity అని. ఆయన ఒక గుర్తింపు కోసం పోరాటం. పుష్ప కూడా సేమ్ అలాంటి ఒక ఇంటి పేరు కోసం పోరాటం చేస్తాడు. సో అట్లాంటి బ్యాక్ డ్రాప్ ఉంది. ఇది చెప్తున్నా. ఇంకా నాకు ఈ సినిమా గురించి తెలిసింది ఏంటంటే ఈ సినిమాలో శివరాజ్ కుమార్ కూడా ఉన్నారు. మన ఏంది మున్నాబాయ్ మిర్జాపూర్ సినిమా చూసినా తెలుస్తుంది మున్నాబాయ్ ఏంది అన్నది. సో మున్నాబాయ్ కూడా సినిమాలో ఉన్నాడు. మన ఏఆర్ రెహమాన్ మ్యూజిక్, ఆ జాన్వీ కపూర్ హీరోయిన్, Ram Charan అన్న హీరో.
మొత్తం నార్త్ ఆడియన్స్ కూడా షేక్ అయిపోతారా?
మాటలు లేవు, మాటలు లేవు అని చేత ప్రపంచం షేక్ చేసే మూవీ అన్న. ఈ రికార్డులు ఇది ఇంత కొడుతుంది అంత కొడుతుంది అని చెప్పలేను కానీ నేను చెప్తున్నా మంచి తెలుగువాడు గల్ల ఎగిరేసాడు అన్న. ఇంత మంచి మూవీ అందించిన Ram Charan అన్న కానీ చాలా హ్యాపీ ఫీల్ అవుతారు.
అలాగే ఆయన స్లాంగ్ ఎలా అనిపించింది?
అమ్మో అని చెప్తున్నా అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత బతుకు బతకడానికి ఇంత పెద్ద బతుకు అవసరమా అనే డైలాగులు చాలా బాగుంది అన్న. సారీ చెప్తున్నా, చాలా జెన్యున్ publictalk చెప్తున్నా, చాలా చాలా బాగుంది. నిజంగా Ram Charan ఫ్యాన్ ప్రతి ఒక్కరు కూడా పండుగ రోజు నిన్న వచ్చిన పండుగ వాతావరణంగా చాలా హ్యాపీ ఫీల్ అయినా, దిల్ ఖుష్ అయిన ప్రతి ఒక్కరు.